చెప్పేసి అబ్రహాంతో ఏమన్నదంటే, నువ్వు నీ యొక్క దాసిని హగార్ని ఆ కుమారుడిని ఇద్దరిని ఇంట్లోంచి బయటికి పంపించేయి, మళ్ళా బయటికి పంపించేసేయి అని చెప్పేసి ఆ యొక్క శారా అబ్రహాంతో అన్నది. ప్రతి మా ప్రతిసారి కూడా అబ్రహాము భార్య మాట వింటున్నాడా వింటలేదా? వింటున్నాడు. దేవుడే చెప్పాడు, నీవు నీ భార్య మాట విను అని దేవుడే చెప్తా ఉన్నాడు. సరే, ఏం చేశాడు? చివరికి అబ్రహాము తన యొక్క హాగార్ని తన కుమారుడు ఇష్మాయేల్ని ఆహారం ఇచ్చి మంచినీళ్ళు తీర్చేసి ఇక వాళ్ళని మళ్ళీ ఇంట్లోంచి బయటికి పంపించేశాడు. భార్య మాట విన్నాడు కదా, పంపించేశాడు. పంపిస్తే ఇక ఆ తర్వాత మళ్ళా ఆ కుమారుడు తీసుకొని అరణ్యానికి వెళ్ళిపోయింది. మళ్ళీ అక్కడ మళ్ళీ మొరపెడతా ఉన్నది. ఏం చేయాలా? మళ్ళీ అక్కడ మొరపెడతా ఉంటే మళ్ళా దేవుని యొక్క ప్రత్యక్షత ఆమెకి లభించినది. చూడండి, అక్కడ మనము పదహారవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయం సారీ ఇరవై ఒకటవ అధ్యాయం చూద్దాం ఒకసారి, పద్నాలుగవ వచనము. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగారునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను. ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను. ఆ తిత్తిలో నీళ్లు అయిపోయిన తరువాత ఆమె పొద క్రింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకుని వింటి చేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరుని పిలిచి, హాగరు, నీకేమొచ్చినది? భయపడకము. ఆ చిన్నవాడు చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. చూడండి, వదిలిపెట్టాడు దేవుడు హాగారిని? వదిలిపెట్టాడా? వదిలిపెట్టలేదు. మళ్ళా రెండవసారి మళ్ళా దేవదూత ప్రత్యక్షమైంది. పిల్లవాడి మొర విన్నాడు దేవుడు. నీ యొక్క మొర దేవుడు వింటాడు, నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఎప్పుడు కన్నీటితో ప్రార్థన చేయాలి. నీ కొరకు, కుటుంబం కొరకు, బిడ్డల కొరకు, వాళ్ళ రక్షణ కొరకు, సంఘం కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. కన్నీటితో ప్రార్థన చేయాలి. చూడండి, హాగరు ప్రార్థన విన్నాడు కదా. కుమారుడు ఏడుస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఉన్నాడు. చూసి ఆగాడా? దేవుడు మళ్ళా ప్రత్యక్షమయ్యాడు. ఆ దేవదూత ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమయ్యి ఏమన్నది? ఆ ఆ పిల్లవాడు గొప్ప జనాంగా చేస్తానండి. ఇరవై మంది రాజులు ఈ యొక్క నీ వంశంలో నుంచి వస్తాడని ఆ యొక్క పిల్లవాడిని గురించి దేవుడు మాట్లాడాడు. చూడండి ఎంతగా ఆశీర్వదించాడు. కాబట్టి మనము మనలను మన యొక్క రక్త సంబంధాలు విడిచిపెట్టవచ్చు, బంధుమిత్రులు విడిచిపెట్టవచ్చు, స్నేహితులు లేకపోవచ్చు, కుటుంబీకులు వెలివేయవచ్చు, కానీ దేవుడు మర్చిపోయేవాడు కాదు. దేవుడు నిన్నెన్నడూ మర్చిపోయేవాడు కాదు. ఎందుకంటే ఆయన నీ కోసం నా కోసం తన రక్తం ఇచ్చి తన ప్రాణం పెట్టి ఆయన మన రక్తం ద్వారా మనల్ని కొనుక్కున్నాడు. కాబట్టి ఆయన మన దేవుడు సజీవుడు, జీవముగల దేవుడు. నిజముగా నువ్వు మొరపెడితే ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. పాట కూడా ఉంది కదా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమీయకుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సృష్టికర్తైన ప్రభునకు మన అక్కర తెలియకుండునా, సరి అయిన సమయానికి దయచేయక ఊరకుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా.